ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు ఏడాది కాలం పూర్తి కావస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా వారు అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తామన్నటువంటి ప్రధానమైనటువంటి హామీలు సూపర్ 6 ఏమాత్రం కూడా అమలు చేయకపోగా, మరి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పక్షంలో ప్రతి ఒక్క నిరుద్యోగికి నెల నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతిగా ఇస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు ఏడాది కాలం పూర్తయిపోతున్నప్పటికీ కూడా ఏమాత్రం ఉద్యోగ ఉపాధి అవకాశాలపైన దృష్టి సారించకుండా పెద్ద పెద్ద పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొల్పేటువంటి విధంగా పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించకపోగా, పెట్టుబడులను తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించకపోగా, ఈరోజు ఇంటింటికి సర్వే ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ని కల్పిస్తామంటూ సర్వే చేపడుతున్నారు. మరి ఈ సర్వే ద్వారా ఇప్పటికే లక్షలాది మంది దగ్గర నుంచి డేటాను కలెక్ట్ చేస్తున్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఏ వ్యాపారం చేస్తున్నారు, ఏ ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంత ఆదాయం వస్తుంది, ఎవరు ఖాళీగా ఉన్నారు, ఖాళీగా ఉన్న వారికి ఏ రకమైనటువంటి పని చేసేటువంటి ఆసక్తి ఉంది, మీకు ఇంట్లో ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా, మీరు ఏ పని అయితే చేయగలుగుతారు, ఇవన్నీ సర్వే ద్వారా తెలుసుకుంటున్నారు. ప్రజల జీవన ప్రమాణాల గురించి తెలుసుకోవడంలో మాకేం ఇబ్బంది లేదు. కానీ మీరు ఏదైతే వీటిపైన సమగ్రంగా తెలుసుకొనే రాష్ట్రంలో ఈరోజు నిరుద్యోగులు లక్షలాదిగా ఉన్నారు, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పినటువంటి వారు, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినటువంటి వారు, పెద్ద పెద్ద పరిశ్రమలను ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చేటువంటి విధంగా కృషి చేస్తామని చెప్పిన వాళ్ళు, ఇవేమీ జరగకపోతే నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతిగా ఇస్తామన్నారు. మరి ఈరోజు సంవత్సర కాలం అయిపోయింది, ఇప్పటికే 12 నెలలు నిరుద్యోగ భృతికి దూరం అయ్యారు నిరుద్యోగులు, 20 లక్షల మంది ఉద్యోగాలకు దూరం అవుతున్నారు. మిగిలినటువంటి 4 సంవత్సరాల్లో అయినా దీన్ని ప్రభుత్వం పూర్తి చేస్తుందా లేదా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మరి మీరు సర్వేలకే పరిమితం అవుతారా, లేదా సర్వేల ద్వారా తీసుకున్నటువంటి సమాచారంతో క్షేత్రస్థాయిలో మీరు నిజంగానే ఈ రకమైనటువంటి ఉపాధిని కల్పిస్తారా లేదా అన్నది ఈరోజు ప్రజల్లో చర్చ జరుగుతోంది. ఎందుకంటే వాస్తవంగా ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా చెప్పినటువంటి మేనిఫెస్టో కానీ ఇచ్చినటువంటి వాగ్దానాలకు కానీ చంద్రబాబు నాయుడు గారు కట్టుబడినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ప్రజల్లో కూడా పూర్తిగా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో ప్రజలు ఏ రకమైనటువంటి పరిపాలనని ఆశిస్తున్నారు, మీరు చెప్పినటువంటి హామీలను ఎంతమేర అమలు చేస్తున్నారు అనేటువంటి వాటిపైన ప్రజలు ఈరోజు ఆరా తీస్తున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మేము మనవి చేసుకునేది ఒకటే, ఇప్పటికే చాలా నష్టపోయారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మిమ్మల్ని నమ్మి మీరు చేస్తామన్నటువంటి సూపర్ 6 హామీలను నమ్మి ఈరోజు గతంలో అందుకునేటువంటి సంక్షేమానికి కానీ, ఒకవైపు రాష్ట్రం గతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి దూరమైనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాజకీయ కక్షలు, రాజకీయ కుట్రలకే కాకుండా ఈరోజు పూర్తిగా ప్రజా ప్రయోజనమైనటువంటి కార్యక్రమాల మీద దృష్టి పెట్టాలని, అదేవిధంగా ఇలాంటి సర్వేలకే కాలయాపన చేసి సమయానంతా వృధా చేయకుండా ఈరోజు స్పష్టమైనటువంటి డేటా ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉన్నది. ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారు, ఈరోజు ప్రతి ఒక్కటి సమాచారం కూడా ప్రభుత్వం వద్ద ఉంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలపైన స్పష్టమైనటువంటి అమలు విధానాన్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.